తూర్పుగోదావరి జిల్లాలోని విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన దేవాలయాలకు హిందూ ధర్మ పూర్వ వైభవాన్ని కాపాడడం కోసం కృషి చేస్తోంది. సుమారు 160 గ్రామాలలో పాతబడిన 100 దేవాలయాలకు హిందూ ధర్మ పూర్వ వైభవాన్ని కాపాడడం కోసం 7 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కలియుగ దానకర్ణుడుగా విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపకులు కంబాల శ్రీనివాస్ ఈ కార్యక్రమాలను చేపట్టారు. కంబాల శ్రీనివాస్ ప్రముఖ ఆధ్యాత్మికవేత్తగా తూర్పుగోదావరి జిల్లా గోకవరం కేంద్రంగా అనేక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ ద్వారా రాజానగరం, రంపచోడవరం, జగ్గంపేట నియోజకవర్గాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు విస్తరించాయి.
ఇప్పుడు మనం ఏం చేద్దామని చెప్పి ఆలోచించుకుంటే మనకి సపోర్టు తల్లి తండ్రి ఫస్ట్ దైవం అవుతారు, నెక్స్ట్ గురువు, తర్వాత దైవం. ఈ దైవాన్ని మనం అనేక రకాలుగా పూజ చేస్తుంటారు. చాలామంది చదువుకున్న వాడి నెట్లో కూడా బహుశా నా ఈ స్పీచే ఉంటుంది. పంచభూతాల్లో ఉండే పరమాత్మ అనేక రూపాలు తీసుకోవచ్చు. కాస్మిక్ ఎనర్జీని మీరు మనసులో పెట్టుకుని మీరు ఎప్పుడు మీ ప్రయత్నాలు చేస్తుండండి. మీరు ఒక్కసారి మనసు పెట్టి కాస్మిక్ ఎనర్జీని ఏ రూపంలోనైనా తలుచుకోండి, 100% మీకు సపోర్ట్ చేయడానికి వచ్చి మీ దగ్గర ఉంటాడు ఆయన.